మూడు ఎద్దులు పోయి ఏడిచా, మూడు ఎద్దులు పోయా, రెండు ఎద్దులు మడి కొనుకండ్రి, మూడు నాలుగు ఐదు ఎద్దులు.
మూడు ఎద్దులు. అవు మొత్తం అంతా మీ నువ్వేమంటావు?
ఇప్పుడు మన పందాలు బిందాలు వాళ్ళు కాదు నాయన, తెల్లవారు పొగులాలు కష్టం చేసుకొని బతికేవాళ్ళు.
అవునవును.
మాకు అట్లా ఇష్టం కాదు.
అవు
నువ్వేమన్నా అనక మాకు ఇష్టం లేదు, మేము చేసుకొని తినేవాళ్ళు అట్లా అవట్ల తానా.
మరి
ఎంత ఫస్ట్ హరికృష్ణ తానా రెండు లక్షల నలభై వేలు అవి.
అవు
యప్ప మరి ఇంకా మొన్న ఒకటిన్నర లెక్క.
ఒకటిన్నర. అవు
ఇది రెండు రెండా ఒకటి ఎనభై, రెండు లక్షల ముప్పై వేలు మన ఇంటికి వచ్చేదాకాలే మాత్రం అయ్యేవి నాయన.
మాసదే రెండు లక్షలు. అవు అవు
మరి ఇప్పుడు రెండు ఎట్లా మనకేం లాభం ఉండదు?
అవు
నాకు అవసరమే లేదు, నాకు ఎక్కడ తిరిగి నా కష్టం నాకే ఉండాల, నా సేద్యం చేయాలా, నన్ను కష్టం చేసుకున్నా.
అంతే. సేద్య పనులు చేసుకున్న వాళ్ళు కొను.
ఇవి వచ్చి రెండు మూడేండ్ల బాగా దుడుస్తావు ఇంటి కొడుకు లెక్క.
అవు అవు
మనం అవి తెచ్చుకునే రెండేండ్లు ఆయా, రెండేండ్లకే మూడు బాయా. ఏప్ప మనకేమన్నా లాభం ఉందా చెప్పు. వాటిని తెచ్చి మనము పెద్ద రైతులుగానే మేపరు, ఏడున్నది దానికి ఖర్చు పెట్టి మేపి అధ్వానం చేసుకుంటాం. అయ్యా ఇది బాగా అది బాగా, కొత్త ట్రాక్టర్ వస్తుంది అనేవాళ్ళు.
ట్రాక్టర్ వస్తుందంటారు.
అయ్యా.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున Ardageri Suresh దగ్గరికి అయితే రావడం జరిగింది. చాలామంది నన్ను క్వశ్చన్స్ చేసేటువంటి క్వశ్చన్ ఒకటే ఒక మార్కు, సురేష్ గారి ఎద్దు ఏ విధంగా కనుమరుగైపోయినది, ఆయన అంత జాగ్రత్తగా ఉండేటువంటి పోషకులు మరి ఏ విధంగా ఆయన చేతులారుగా కనుమరుగు చేసుకున్నారనేది అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఆ ఎద్దుకు ఏ విధంగా సేవలు చేసి అంత నాణ్యంతో అంత స్పీడ్తో ఆ యొక్క ఎద్దునైతే సాధన చేసి మెరుగుపరిచారో ఆ ఎద్దు గురించి తెలుసుకుందాం. ప్రస్తుతానికి కర్నూలు జిల్లా హాలహర్వి మండలం అర్ధగేరిలో ఉన్నటువంటి సురేష్ గారి దగ్గరికి వచ్చి ఈరోజు ముఖాముఖినత తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అన్న.
మరి ఈరోజు ఈ ఇవి మీ దగ్గర అడగాలి లేదో, చాలా మంది రైతులు మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
అదే అన్న,
మిమ్మల్ని అభిమానించే ప్రేక్షకులు కూడా చాలా మంది అయితే చూస్తున్నారు. మీ నుంచి వచ్చే ఒక్కో మాట ఆ నలుగురు రైతులు కూడా మిమ్మల్ని చూసి జాగ్రత్త పడతారని ఆశిస్తూ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది.
అదే
మీ యొక్క ఎద్దు వచ్చి ఆ తెల్లెద్దు కనుమరుగైపోయింది అన్నారు.
అన్న.
అది ఏ విధంగా, తర్వాత దానికి పోషకం ఏ విధంగా చేశారన్నది. ప్రస్తుతానికి ఆ తెల్లెద్దు వచ్చి మీ దగ్గర ఎన్ని రోజులు అవుతుందండి?
రెండు సంవత్సరాలు అవుతుంది అన్న.
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అన్న.
ఏ భాగంలో తీసుకున్నారు? ఏ పళ్ళ భాగంలో తీసుకున్నారా?
పళ్ళ భాగం అన్న, ఆరు బళ్ళు ఆరు బళ్ళు.
ఎత్తున ఆరు పళ్ళు. అప్పటికి ఎంత పడిందో మీకు అది?
అప్పుడు ఒకటిన్నర పడింది అన్నది.
ఒక లక్ష యాభై వేలు. ఆ రెండు సంవత్సరాలు అప్పుడు అప్పుడు పని ఎలా ఉండేది, ఇప్పుడు మీ దగ్గర ఎలా ఉండేది?
ఒక లక్ష యాభై వేలు. ఇప్పుడు మన దగ్గరికి వచ్చేసినాక అప్పుడు పెద్దగా ఉండలేదన్న, మనం బాగా తయారు చేసుకున్నాం దాన్ని పడదల
తయారు చేసుకున్నారు. మరి ఇంటి దగ్గర ఎలా ఉండేదండి ఎద్దు అది?
బాగుండేదన్న.
దాంట్లో పనితనం ఎలా ఉండేది?
పనితనం చాలా భరోసా అన్న.
మరి అది కూడా ఏందో అన్నారు మీరు, ఆ ఎద్దు ఇలా టచ్ చేసి అది ఏందో పనితనం ఎలా అంటే అది ఏందంటారు?
తాడు తగిలితే కూడా అన్న అది నీకు అట్లా ఎగిరిపడుతుండ అన్న. గెలంలో కూడా అంతే అన్న.
ఎక్కడైనా మరి గిరిక పోటీలు కూడా పోయారు, అది ఆడినప్పటి నుంచి ఎన్ని బహుమతులు ఏ బహుమతులు తెచ్చుకున్నారు?
పోయినామన్న. అంతా ఏడు బహుమతులు తెచ్చినామన్న, తీసుకున్నామన్న.
ఏడు తీసుకున్నారు.
ఐదోది, ఆరోది, ఏడోది కానీ, నాలుగోది కానీ, మూడోది కానీ, సెకండు తెచ్చుకున్నామన్న.
ఆ సెకండ్ కూడా తెచ్చుకున్నారు. ఓకే. మరి ప్రస్తుతానికి మరి విషయానికి వచ్చినట్లయితే ఆ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ మిస్ అయింది కదా. మరి కొంచెం మరి రైతులు కూడా మీ నోటంటే ఏవి జరిగిందని మీ వెయిట్ చేస్తున్నారు, మరి ఏ విధంగా చెప్తారండి మీరు?
బిల్లులు కొట్టేటప్పుడు అన్న ఒక పక్క అయిపోయింది. మరి తిప్పేసి కొట్టేటప్పుడు అది కొంచెము ఇదయ్యి ప్రాబ్లము వెనక్కి వచ్చేసింది అన్న. అంత
అంత పేగులు
పేగులు వెనక్కి వచ్చేసింది అన్న. చాలా జాగ్రత్త మనం కండిషనే అన్న. అది దేవునికి తెలాలన్నది చాలా ఎవరైనా కూడా రైతులు చాలా జాగ్రత్త పడాలని ఇప్పుడు
మరి అదే రైతులకు కూడా మీరు ఒక మాట అది ముక్కుసూటిగా ఎలా ఉండాలని చెప్తారు? బిల్లలు కానీ కొమ్ములు కొట్టించే వాళ్ళు కానీ అది ఏ విధంగా ఉండాలి?
చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్న. అంత జాగ్రత్త ఉండే నన్ను మోసపోయినానన్న ఇప్పుడు.
అది దాదాపుగా ఆ ఎద్దుకు రెండు సంవత్సరాల వరకు ఇప్పటిదాకా ఉంది కదా, ఎంత దాకా?
నెలకి రెండు నెలలకు ఒకబారి కొట్టించినానన్న. ఎప్పుడు నాకు ఈ ప్రాబ్లం అయితే జరగలే.
మరి చాలా మంది అయితే దానికి రాత్రి పని పోయించింటారు, దానా మేత ఎక్కువ పెట్టి ఈ విధంగా మీరేం
రాత్రి తినింది అన్న డానా కూడా నీళ్ళు కూడా దాపలేమన్న. ఎప్పుడు చేసినట్లే జాగ్రత్త కూడా చేసిన. మన ఇద్దరు అట్లా అల్లరి కూడా చేసేవి కాదు, ఊకునే తొందరగా పెడుతున్నారు.
అవును. మరి అది ఏ విధంగా కట్టారండి? ఎద్దులు కాళ్ళు ఒకే చోట కట్టారా, బయట వెడల్పు కట్టేశారా? కాళ్ళు
మామూలు రెండు కలిపి కట్టినారన్న, ఎప్పుడు కట్టినట్లే కట్టేసినాం అన్న.
రెండిట్లు కట్టేసినారు, ఇట్లా కట్టేసినారు. అప్పుడు అది కొడుపు ఇట్లా అంటే టైం ఎక్కువ తీసుకున్నారు లేకపోతే అది ఏమో దేవుని అంటారా?
అన్న అంత పెద్ద టైం ఏం లేదన్న, ఎప్పుడు చేసినట్లే చేసినాము. అది దేవునికి తెలాలి. ఇంకా ఎవరైనా కూడా రైతులు చాలా జాగ్రత్త పడాలని. ఇంకా
ఎందుకంటే ఆ ఎద్దుకి అవ్వడం అంటే అది ఏమన్నా బాగా తిని మేసిందా, సైజ్ చేశారా లేకపోతే ఏ విధంగా?
సైజం బాగుంది అన్న, బలంగా అయ్యిండన్న.
మరి మరి రైతులు కూడా మరి కొమ్ము లాలాలు కొట్టేది ఒక్క మాటగా మీ గురించి చెప్పండి, ఎంత దానికి జాగ్రత్త తీసుకున్నా కూడా ఇదైంది, ఏ విధంగా చెప్తారు అక్కడ అక్కడ చూసి?
చాలా జాగ్రత్త ఉండాలన్న, జాగ్రత్త కూడా చేసుకోవాలి. చాలా కండిషను
మరి లాలాలు కొట్టేటప్పుడు కూడా వాళ్ళకు కూడా ఏ విధంగా చెప్పుకోవాలంటారు?
జాగ్రత్త చేసుకోవాలని చెప్తుండమన్న.
జాగ్రత్త అంటే తొందరగా తీసేసుకోవాలంటారా?
తొందరగా తీసేసుకోవాలన్న, జాగ్రత్త గడుపుకొని జాగ్రత్త కూడా టైమింగ్ ఎక్కువ తీసుకోకుండా చేసుకోవాలన్న.
తొందర. మరి ఈ రెండు సంవత్సరాలలో ఆ ఎద్దుకు దాదాపు ఎంత ఖర్చు దాకా వచ్చింటది మీకు?
అంతో లెచ్చ వచ్చి ఉంటుందన్న ఖర్చు బాగా.
లక్ష వరకు. అప్పుడు ఒక ఒకటిన్నర, ఇప్పుడు ఒక లక్ష, రెండున్నర లక్షలు.
లక్ష వచ్చి రెండున్నర లక్షలు,
ఆ ఎద్దుకు ఎంతో ఖరీదాకా అడిగారని బయట వాళ్ళు టాక్, మీరు ఎంతవరకు నిజమంటారు? ఇంత ధర వరకు అడిగారు అన్నట్లు చెప్పారు, మరి మీ దాకా
నాలుగు దాకా ఐదు దాకా కూడా అడిగినారన్న. మనం ఇలా మాట వరుస అడిగినారన్న.
మాట వరుస అట్లా అడిగారు అది.
అది ఉద్రేమో మనకు అబద్ధమనే తెలియదన్న, అడిగినారైతే అడిగినారన్న.
అవును, అంటే అంత పనితనం ఆ ఎద్దుది.
అన్న
మరి ఈడు కూడా ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఏ విధంగా ఉండేది మీ దగ్గర?
చాలా బాగుండేదన్న, అట్లా ఇబ్బందే లేదన్న. ఎప్పుడు మనకి జాగ్రత్త ఎద్దు ఎప్పుడైతే మనకి ఏం ప్రాబ్లం లేదు మనకి ఎద్దు గురించి.
అది దాదాపుగా ఆ ఎద్దుకు ఒక్కదానికే మీరు కొట్టించారా లేకపోతే అన్ని ఎద్దులకి?
నాలుగు ఎద్దులు కొట్టించినామన్న. అన్ని ఇవి మూడు కొట్టించినాక దాన్ని లాస్ట్లో కొట్టించినామన్న. పదకొండు పన్నెండు అయింటుంది అన్న టైం కూడా.
అవును.
జాగ్రత్త కూడా చేసినామన్న. అది ప్రాబ్లం జరిగి కొంచెం ఏమో ఇదైందన్న.
పొద్దున నీ ఆ దాన నీళ్ళు ఏం పెట్టడము,
దాన కూడా లేదు, నీళ్ళు లేదన్న, ఏమి పెట్టలేము.
మరి ఆ ఎద్దు ప్లేస్ లో ఇంకేం ఎద్దుని తీసుకున్నారా?
తీసుకున్నామన్న.
ఎక్కడుంది అది?
ఇక్కడ ఉంది అన్న.
ఇదే ఇది ఇది ఇప్పుడు ఎంత పడిందో అంటే అక్కడ మార్కెట్ నుంచి ఇటుకు వచ్చేపాటికి మీ దగ్గర ఉండేపాటికి ఏం ఖర్చు పెట్టుకున్నారా?
ఇది లచ్చ పడింది అన్న. పెట్టుకున్నా లచ్చ పైనే అవుతుంది అన్న. అది లెక్క వేసుకుంటే ఆడ కొనిండేదే లచ్చ అన్న.
ఈ ఇంటి దగ్గరికి అది ఇది అయిపోయింది అలా అయితే. మరి ఈ ఎద్దు కూడా ఎలా ఉందంటారు?
ఏదన్నా ఇది కూడా బాగుంది అన్న. దూడ మనం చేసుకునే దాన్ని బట్టి పోతుంది అన్న. ఇంకా ఇప్పుడు అరబోళ్ళు వచ్చింది దూడ, ఇది పాలబోళ్ళు దూడ.
అవును. అంటే అప్పుడు అది కూడా పాల పాల
పాలబోళ్ళు భాగంలోనే ఉండేదన్న అప్పుడు కూడా.
అది దాదాపు ఇప్పటిదాకా సుమారుగా మీరు ఎన్ని ఎద్దులు. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva eight zero channel. ఈరోజు కూడా కిల్లర్ పశుపోషకులైనటువంటి ఈ యొక్క అర్ధగిరి అలహరి మండలం కర్నూలు జిల్లా అర్ధగిరి సురేష్ దగ్గరికి అయితే అన్న దగ్గరికి రావడం జరిగింది. గత రోజుల్లో చూసాము ఆయన గిరక పందాలు అయితేమి, సేద్య పనులు అయితేమి ఏ విధంగా ఆయన సాధ్యాన్ని అసాధ్యాన్ని సుసాధ్యాన్ని చేసినటువంటి వ్యక్తి. వ్యవసాయ రంగంలో గురించి మాట్లాడుకున్నట్లయితే ఆయన చాలా మంచిగా ఆ యొక్క పశువులపైన ఉన్నటువంటి ప్రేమ ఘనత ఎవరిదంటే మన అర్ధగిరి సురేష్ గారు చెప్పొచ్చు. గత రోజుల్లో చూసాం మనం ఎద్దులనైతే చాలా ఆ దూళ్ళప్పటి నుంచి ఈయనని మనం ఒక కన్ను వేస్తూనే ఉన్నాము. ఆయన పడడము లేయడము పడడము లేయడం మన కళ్ళార కళ్ళెదుటే చూసాము. సుమారుగా ఆయన ఆ ఐదు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల దాకా పశువుల పైన పెట్టినటువంటి పెట్టుబడి కేవలం వ్యవసాయ రంగంలో మన అర్ధగిరి సురేష్ గారికే చెందుతుంది. మొదటి జత సుమారుగా మన కళ్ళెదుటే రెండు పళ్ళ పాల పళ్ళ
నాలుగు బళ్ళు నాలుగు నాలుగు బళ్ళు
ఫస్ట్ తెచ్చింది దూళ్ళప్పటి నుంచి తెచ్చింది నాలుగు పళ్ళ మీద రెండు లక్షల నలభై వేలు రూపాయలు.
నలభై వేలు
ఆ జత అయిపోయిన తర్వాత మరొక జత కూడా తీసుకొని ఒక్కొక్కటి ఒక లక్ష ఒక లక్ష యాభై వేలు మరొకటి.
ఒకటిన్నర ఒకటిన్నర లక్ష
మరి దాంట్లో కూడా మరి ఈ రోజున దీన్ని కూడా తీసుకుని దాదాపుగా అన్ని ఖర్చులు ఈ రోజుకు గాను అది వీటికి వచ్చిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల సూదులు ఇంజక్షన్ కానీ అంత కూడా ఒక లక్ష రూపాయలు అయిపోయింది. మరి ఎంత అయిందంటే ఏడు లక్షల దాకా పశువుల పైన పెట్టారు. మరి ఆయన కేవలము పందాలను ఉద్దేశించా వ్యవసాయం ఉద్దేశించా అనేది పూర్తి వీడియో వీడియోలో మీకు క్లియర్గా ఉంటుంది. ఇంకా ఆయన ఇంత ఉండి కూడా పశువుల పైన ఆయనకి ఎంత అవగాహన ఉందైతే మీకు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. మరి ఈ ఎద్దు కూడా ఎటువైపు వేస్తున్నారండి?
కుడి పక్కన
కుడి పక్క వేస్తారు. ఆ ఐదు ఎద్దులు అంటే ఇంతకు ముందు చెప్పారు కదా, మూడు మూడు పైన ప్రస్తుతానికి రెండు ఉన్నాయి.
మూడు పోయినావన్న. మూడు మూడు పోయినావన్న.
ఈ రెండు కూడా కొత్తవేనా లేకపోతే ఏదైనా ఒకటి జతలో ఉండేదా?
ఈ రెండు ఉండవన్న. అది ఫస్ట్దేనా అది.
ఇది దాని జతలో ఉండేది. దాదాపుగా అంటే ఇది ఈ దూళ్ళు కదా, ఆ పళ్ళ భాగంలో వచ్చినాక పోయినా ఏ కారణంగా ఏమేమి పోయినాయండి మీ దగ్గర? సుమారు ఒక్కొక్కటి లెక్క చేస్తూ ఫస్ట్ ఎంత ఏమైంది ఏమైపోయింది?
నా అది రెండు బళ్ళు ఉండేనా. అది మామూలే ఆట ప్రాబ్లంలో అట్లా వచ్చి గెలందో లేదు అప్పుడే పోయిందన్న. అది అయిపోయిన తర్వాత వైరస్ ఇది కరోనా వచ్చి పోయింది అన్నది. అవి రెండు జత, అవి జత వచ్చేసి అన్న రెండు నలభై అన్న.
అది అది ఎంత తీసుకున్నారు? అది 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 జత
అవి రెండు పోయినావన్న జత వెళ్ళిపోయిందన్న.
అది రెండు నలభై వెళ్ళిపోయా. తర్వాత
ఇప్పుడు వచ్చేసి మరి అది పోయినాక తెచ్చినాం అన్న, ఇది ఇది తెచ్చినాం దానికి కరోనా వచ్చింది దానికి.
దీన్ని
ఇది రెండు లక్షలు పడింది అక్కడ.
రెండు లక్షలు, ఓ రెండు నలభై, ఇది ఒక రెండు లక్షలు, నాలుగు నలభై అయింది ఇప్పటికి.
రెండు లక్షలు.
నువ్వు కూడా లెక్క ఎట్లా చెప్పండి.
మరి మొన్న అది పోయిన తర్వాత మరి తెల్లది తెచ్చినాము, ఒకటిన్నర పడింది అన్న.
తెల్లది అది ఎంత పడింది? నాలుగు నలభై ఒక ఒకటిన్నర.
అది అయిపోయిన తర్వాత మొన్న మరి తెల్లది జరిగింది అన్నది.
తెల్లది తెల్లదానికి కూడా ఏమైందట
అది అది బిల్లులు కొట్టించేదానికి లాలాలు అది ప్రాబ్లం జరిగి పోయిందన్న.
అది. దాని తర్వాత
పోయిన తర్వాత దీన్ని తెచ్చినాం మరి.
దీన్ని తెచ్చినారు. ఇప్పటికి ఇది ఎన్నవది అంటారు?
ఇది వచ్చేసి మూడోది అన్న, మూడవది నాలుగవది అన్న.
మూడవది. మూడు నాలుగు నాలుగవది ఇది.
ఇప్పుడు ఇది నాలుగవది
మరి ఇది కూడా మరి మీరు చాలా జాగ్రత్త చూసుకునేవారు అన్నవారు, మరి ఎంత జాగ్రత్త చూసుకున్నా ఇది అవుతుంది కదా, ఎందుకు అంటారు ఇలా?
అన్న అయ్యిందన్న. ఏమో ప్రాబ్లం దేవుడు మనకి తక్కువ చేసినాడు. చాలా జాగ్రత్త కూడా మనం ఎప్పుడూ జాగ్రత్త కండిషన్ కూడా చేసుకున్నాము, ఏమో అది జరిగింది.
అది మరి మీరు కూడా రైతులు ఇది ఆశించి వస్తారు కదా, మరి దానికి కూడా మీరు ఏం సమాధానం చెప్తారు? రైతులు ఇంత ఖర్చు పెడతారు కదా దీనిపైన, మరి మీరు కూడా రైతులకు ఏం చెప్తారండి?
రైతులు బాగుంటారు, మనం చేద్దాం గారు ఎద్దులు బాగా పెట్టుకుంటే మన ఎద్దులు కూడా బాగా వెళ్తుంటావు నీకు బాగా పెట్టుకుంటే. ఏమో మనము దానికి ఏమి తిండి పెట్టలేక గెలం దోలంటే నీకు ఎట్లా పోతావన్న?
అది
వాటికి ఆహారం ఉంటేనే కదా గెలం కూడా పోయేది.
అది ఇదే అన్నమాట. ఆ అన్నగారు చెప్పారు కదా, మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి కర్నూలు జిల్లా హాలహర్వి మండలం అర్ధగిరి సురేష్ దగ్గరికి అయితే ఈ విధంగా మనకు స్పందించారు. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.